హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ ఏంటంటే ఈరోజు పొద్దున్నే కువైట్లో పిల్లాడికి నేను ఏం చేసి పెట్టాను తిండి అనేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఈరోజు అయితే మా madam bread omelette చేయమని చెప్పింది అనమాట. అందుకనేసి పొద్దున్నే వాడు లేకలకే చేయాలి కాబట్టి ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. 2 కోడిగుడ్లు పగలగొట్టేసి దాంట్లో కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇదైతే వాడు చాలా ఇష్టంగా తింటాడండి, వాడికి చాలా ఇష్టం ఇదైతే. ఎక్కువ ఈవినింగ్ టైంలో పెడుతూ ఉంటాము, కానీ ఈరోజు ఎందుకో 2-3 రోజుల నుంచి సరిగా తినడం లేదు. ఏం పెట్టినా తినడం లేదు. వాడికి జలుబు ఏమన్నా చేస్తుందో ఏమో తెలియదు, కానీ సరిగా తినడం లేదు. అందుకనేసి ఈరోజు పొద్దున్నే bread omelette చేసి పెట్టు అని చెప్పేసి వెళ్ళిందనమాట మా మేడం అయితే. అందుకని నేను చేస్తున్నాను. ఇదైతే బ్రౌన్ కలర్లో ఉంది బ్రెడ్, కానీ వైట్ కలర్ బ్రెడ్ అయితే వాడు బాగా ఇష్టంగా తింటాడనమాట. కానీ ఏమో ఈసారి ఫస్ట్ టైం ఇది ట్రై చేస్తున్నాను, తింటాడో లేదో చూడాలి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను కూడా ట్రై చేశాను, నేను కూడా తిన్నాను ఇంతకుముందు చాలాసార్లు. మా బాబా మేడం ఇద్దరు కూడా తింటారనమాట. ఎక్కువ ఇలా చేస్తేనే బాగుంటుంది కాబట్టి ఇలానే చేపించుకొని తింటూ ఉంటారనమాట. మా బాబా ఎక్కువ డైటింగ్ చేస్తూ ఉంటాడు, అందుకనేసి ఎక్కువ ఇది చేపించుకుంటాడనమాట. ఇలా ఈజీ చేపించుకుంటాడు, కోడిగుడ్లు ఉడకబెట్టుకొని అలా తింటూ ఉంటాడనమాట. ఎక్కువ తిండి తినరు వీళ్ళు. వాడైతే ఇంకా లేస్తాడు, లేవడం లేవడం ఆకలితో లేస్తాడనమాట. అందుకనేసి ఇది వచ్చేసి వీళ్ళు లెబ్నా అంటారండి. లెబ్నా అంటే వాడికి చాలా ఇష్టం, ఎక్కువ ఇష్టపడతాడు దాన్ని, బాగా తింటాడు. అందుకనేసి పైన కొంచెం పోస్తున్నాను, అలాగైనా తింటాడేమో అనేసి. వాడు తినడానికి వీలుగా చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తున్నాను అనమాట. వాడి దగ్గర పెట్టామంటే వాడే ఒక్కొక్క పీసు తీసుకొని తింటూ ఉంటాడు, అందుకనేసి అలా కట్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి, ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నాకు కూడా ఇష్టం ఇది. చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు ట్రై చేయలేదు. Okay, bye friends. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.